అందరికీ నమస్కారం అండి. బతుకమ్మల్ని తీసుకెళ్ళి బొడ్డెమ్మ దగ్గర పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి పాడేటువంటి పాట, అనాది కాలం నుంచి అదే పాట పాడుతున్నారు. అది చాలా ఇంపార్టెంట్ కూడా. ఒక్కొక్క పువ్వు వేస్తూ ఆ గౌరమ్మను పూజిస్తూ పాడతారు. ఏమని పాడతారంటే, అమ్మ గౌరమ్మ, మరి నువ్వైతే వచ్చావు కానీ ఆ శివుడు ఎందుకు రాలేదు, ఇంకా మేము పూజ చేయాలి కానీ ప్రశ్నిస్తూ పాడుతూ ఉంటే ఆ అమ్మవారు సమాధానం చెప్పినట్టుగా ఉంటుంది. పాట చాలా బాగుంటుంది. ఈసారి ఈ పాట తప్పకుండా పాడండి. ఈ వీడియోలు చూసి మా కోడలు పాటలు చక్కగా నేర్చుకొని నాతో కలిసి పాడుతుంది. ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీరు అయినా ఈ పాటలు ఎంతగానో నచ్చాయట, నాతో కలిసి పాడతానంటుంది. అమ్మ కలిసి పాడదామా?
సరే అత్తమ్మ. Okkesi puvvesi chandamama okka jamulaye chandamama, రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయ చందమామ, శివ పూజ వేలాయ చందమామ శివుడింకా రాడాయ చందమామ, అమ్మా గౌరమ్మ చందమామ శివుడేల రాడాయ చందమామ, బంతి వనములో చందమామ బంతులాడవాయ చందమామ, మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయ చందమామ, నాలుగేసి పూలేసి చందమామ నాలుగు జాములాయ చందమామ, శివ పూజ వేలాయ చందమామ శివుడింకా రాడాయ చందమామ, అమ్మా గౌరమ్మ చందమామ శివుడేల రాడాయ చందమామ, చేమంతి వనములో చందమామ చెండులాడబాయ చందమామ, ఐదేసి పూలేసి చందమామ ఐదు జాములాయ చందమామ, ఆరేసి పూలేసి చందమామ ఆరు జాములాయ చందమామ, శివ పూజ వేలాయ చందమామ శివుడింకా రాడాయ చందమామ, అమ్మా గౌరమ్మ చందమామ శివుడేల రాడాయ చందమామ, గోరెంట వనములో చందమామ గోడవెట్టబాయ చందమామ, ఏడేసి పూలేసి చందమామ ఏడు జాములాయ చందమామ, ఎనిమిదేసి పూలేసి చందమామ ఎనిమిది జాములాయ చందమామ, శివ పూజ వేలాయ చందమామ శివుడింకా రాడాయ చందమామ, అమ్మా గౌరమ్మ చందమామ శివుడేల రాడాయ చందమామ, రుద్రాక్ష వనములో చందమామ నిద్ర జయబాయ చందమామ, తొమ్మిదేసి పూలేసి చందమామ తొమ్మిది జాములాయ చందమామ, పాదేసి పూలేసి చందమామ పాది జాములాయ చందమామ, శివ పూజ వేలాయ చందమామ శివుడింకా రాడాయ చందమామ, అమ్మా గౌరమ్మ చందమామ శివుడేల రాడాయ చందమామ, కింద ఇల్లు గట్టి చందమామ పైన మఠము వేసి చందమామ, మఠములో ఉన్నడే చందమామ మాయదారి శివుడు చందమామ.
ఈ పాట మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈసారి బతుకమ్మలో పాడండి. మరొక పాటతో మళ్ళీ మీ ముందుంటాను. సెలవు.